సో ఆ రకమైనటువంటి ప్రెషర్ ఖచ్చితంగా మా పార్టీ నాయకత్వం పైన మేము పెడతాం. ఎందుకంటే ఇప్పటికే పోయిన సమావేశంలో చెప్పుకున్న ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద ఫైల్ ఉందని, ఇప్పటికి కూడా ఆనే ఉంది ఆ ఫైలు. సో అతి త్వరలోనే సైన్ అయిపోతుందని అనుకుంటా ఉన్నాం. కులగణన ఈ వీక్ లో ఒక మంచి, మనమందరం అనుకునేటువంటి ఒక మంచి రోజు ప్రారంభమవుతుందని.
ఇంకా ఈ పీకుడుగాడు వచ్చిండు కులగణన చేపియనీకి. నువ్వు కావాలి, నువ్వేమైనా పీకి పడేసే ఉంటే తీన్మార్ మల్లయ్య, నీకేమైనా లొట్టపీసుల భాష ఏమైనా వస్తే నరేంద్ర మోడీతోను మాట్లాడు, నరేంద్ర మోడీతోను కొట్లాడు. సిగ్గుశరం లేదు నీకు. ఈ దేశంలో రాహుల్ గాంధీ పోరాడుతున్నాడు నరేంద్ర మోడీ మీద, ఈ సీకిపోయినోడేమో కాంగ్రెస్ మీద పడిసేస్తున్నాడు. అరే దమ్ముంటే నీకేమైనా వస్తే వచ్చిరాని భాష ఏమైనా కాలపడితే హిందో ఇంగ్లీషో ఆ నరేంద్ర మోడీతో కొట్లాడు. నీ మంత్రి పదవి కోసం, నీ నాయకత్వం కోసం ఇలా పార్టీ నాగం చేయడానికి కూర్చున్నాడు పనికి మళ్ళినటువంటి సన్నాసకన. అరే ఏ రాష్ట్రంలో ఇప్పుడు భారతదేశం తెలంగాణ రాష్ట్రం ఒకటి రేవంత్ రెడ్డి వచ్చి రిజర్వేషన్ తగ్గించడా? సిగ్గుండాలిగా వీనికి, యూజ్లెస్ ఫెలోకు. రేవంత్ రెడ్డి వచ్చి బీసీల రిజర్వేషన్ తగ్గించిండా? ఈ విధవ మరి ఏం మాట్లాడుతున్నాడు? పార్టీని ఒక పార్టీలో ఉన్న వ్యక్తి నా వీడు నెలల కరబడి ఏదో మాట్లాడుతుంటే ఈ కాంగ్రెస్ నాయకుల సిగ్గులేదా మీకు? వీడిని పీకి బయటపడేయనికే? వీడు ఒక అవారగాడు, వీడు ఒక చిల్లరగాడు. ఇలాంటి చిల్లరగాన్ని పార్టీలో పెట్టుకొని పార్టీ పరువు తీస్తా ఉంటే దందాలకు ఏమైనటువంటి దొంగలంతా కలుసుకొని నేనేమంటున్నానంటే నీ బీసీ నినాదం అనేది రేవంత్ రెడ్డి నీ బీసీ ఎప్పటి నుంచి ఉందా? బీసీ నినాదం అనేది అన్ని రాష్ట్రాల్లో బీసీలకు పెద్ద వాటా దక్కాలే. ఏ నాయకుడిని బీసీ నాయకుడిని ఎదగకుండా చేసిర్రు? ఎవరు చేసిర్రు? ఈ ప్రభుత్వం చేసిందా? రేవంత్ రెడ్డి చేసిండా? ఎవరు చేసిండో చెప్ప అంటున్నా. ఈ మునగాడే రిజర్వేషన్లు పెట్టినట్టు, ఈడే కట్టలు కట్టి పీకి పెట్టినట్టు పార్టీని పూర్తిగా డ్యామేజ్ చేస్తా ఉంటే కాంగ్రెస్ వాళ్ళు వీనికి ఎందుకు భయపడతారు? ఎందుకు భయపడతారు అంటున్నా. వీని అరాచకాలు తీయండి బయటికి. వీని ఆస్తులు ఏంది? అంగిలాగ సిద్ధాంతం, పచ్చి అబద్ధాలు మాట్లాడుకుంటా బీసీలకు జనగణన జరగాల్సింది టేబుల్ మీద ఈయన పెట్టినాడు అలవాటు. చాలా నాకు నిజంగా ఏమంటున్నా అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీలో లేకుంటే నువ్వు ఎంతనన్నా మరుగు, నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఏం పీకనీకి వచ్చినావా? నువ్వు అంత పీకుడు గడవైతే మల్లారెడ్డి మీద గెలుస్తా అని చెప్పి ఇంత పొడుగు అంత పొడుగు ఎగిరినావు కదా, ఏమైంది? ఏమైంది మల్లారెడ్డి పైన నీది అంటున్నా. తోక ముడిచినటువంటి సన్నాసి ఇక సిగం నింతాడంటే ఇలాంటి సైకోగాళ్ళు సిగం నిండేటువంటి అవకాశాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఎగిరేటువంటి ఇలాంటి సైకోగాళ్ళను పార్టీలు ఎందుకు ఉంచుకుంటారు నాకు అర్థమైతలేదు. కళ్ళు కనబడతలేవా మీకు పార్టీలో? ముఖ్యమంత్రి గారు కనబడతలేదా? ఎవడు ఏం మాట్లాడుతున్నాడు? పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడేతోని ఎన్నిసార్లు ప్రూఫ్లు పెట్టి ఏం చేస్తారు మీరు? అద్దంకి దయాకర్ ఒక మాట అన్నాడు అని చెప్పి టికెట్ ఇవ్వకుండా ఆగం చేసి కూర్చున్నారు. ఎవడో ఏమో మాట్లాడితే షోకాజ్ నోటీసులు. ఈ పనికి నాళ్ళ వెధవ మాట్లాడితే ఏం చేస్తారు మీరు? మీ అంతకు మీరు తీన్మార్ మల్లన్నతో పెద్ద పీకుడు కాడని మీరు అనుకుంటారా? ఇట్లా నేను ఏమంటున్నా అంటే తీన్మార్ మల్లన్న బీసీల గురించి మాట్లాడితే తీన్మార్ మల్లన్నని మున్నూరు కాపులు ఏడ తక్కువ ఉన్నారా అంటే రెడ్డిల రాజ్యం పోయినాక మున్నూరు కాపులకు రాధికారం ఇవ్వాలన్నా? ఇప్పుడు ఏబీసీ గురించి మాట్లాడుతున్నాడు అంటున్నా. 4 కులాలు కలిసి 100 కులాల నోరు కొడుతున్నాయి ఇవాళ ఈ బీసీలలో. ఈ బీసీలలో 300 కాపులు తలిగారు. ఈ మల్లిగాని కులంలో బీసీ కులంలో నేను ఇంతవరకు అనలే ఈ మాట. నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకుంటుంది, చూస్తూ ఊరుకోనిక చూస్తుంది, కానీ నేను ఊరుకున్నటువంటి ప్రసక్తి లేదు. ఇలా ఇది ప్రమాదకరంగా మారింది. ఏ పనులు చేసినా పొద్దుగాలు లేచి ఇంటోడు ఇంటి దొంగను ఈశ్వరుడు పట్ట అన్నట్టు వీడు ఏమంటే నోట్లే ఏమన్నా ఉసుక రాయలేక తలిగిండేది అన్నముల రాయలేక, ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. ఈ విధానంలో ఏమైనా కాంగ్రెస్ పార్టీని కాపాడుకునేది ఉందా?